Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో ఒక చక్కని మాటలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఏమని అంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణం దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను అని అంటున్నారు. ఎవరు అంటే కోరహు కుమారులు. కోరహు కుమారులు కొన్న యొక్క ఆశ ఏంటంట? దేవుని కొరకు తృష్ణగొంటున్నారు, దేవుని కొరకు వారి ప్రాణం ఆశపడుతుంది. దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్తాను, దేవుని సన్నిధిలో ఎప్పుడు నా ముఖాన్ని కనుపరుచుకుంటాను అన్న ఆశ తృష్ణ కలిగి ఉన్నారు ఈ కోరహు కుమారులు. నిజానికి చెప్పాలంటే వీరి యొక్క తండ్రి, కోరహు కుమారుల యొక్క తండ్రి దేవునికి ఇష్టంగా జీవించిన వ్యక్తి కాదు. దేవునికి అవిధేయుడిగా బ్రతికాడు, దేవునికి అయిష్టంగా బ్రతికాడు. అయితే బిడ్డలైతే తండ్రి నడిచిన బాటలో నడుద్దాం అనుకోలేదు, కానీ వారు బ్రతికి ఉన్నంతకాలం ప్రభు కొరకు తృష్ణ కలిగి జీవించాలనుకున్నారు. దేవుని కొరకే వారి ప్రాణం ఆశపడి ఉంది. దేవుని సన్నిధిలో వారి ముఖం కనుపరుచుకోవాలని దేవుని కొరకే వారు జీవించడానికి ప్రయత్నించారు. అందుకే ఈ రోజు క్షణం వరకు చరిత్రలో ఒక మంచి సాక్షులుగా కోరహు కుమారులు కూడా నిలిచిపోయారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ విషయాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నీ జీవితంలో కూడా నా తల్లిదండ్రులు నడిచిన బాటలోనే నడుస్తాను, నా తల్లిదండ్రులు ఎంతైతే భక్తి చేస్తారో, నా కుటుంబం ఎంతైతే భక్తి చేస్తారో నేను అదే విధంగా చేస్తాను, నా కుటుంబ సభ్యులందరూ మందిరానికి వెళ్తే నేను వెళ్తాను అన్న జాబితాలో ఉండిపోతున్నావా? లేకపోతే కోరహు కుమారుల వలె ప్రత్యేకంగా దేవుని కొరకే రోషం కలిగి ఆసక్తితో ప్రభుని సేవించే వ్యక్తిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. మనం ఎప్పుడైతే దేవుని కొరకు ఆశపడతామో, దేవుని కొరకు తృష్ణగొని జీవిస్తామో, దేవుని సన్నిధికి ఎప్పుడు వెళ్తాను, దేవుని సన్నిధిలో నా ముఖాన్ని దేవునికి ఎప్పుడు కనుపరుచుకుంటాను అన్న ఆశ తృష్ణ కలిగి జీవిస్తే అప్పుడు దేవుడు మన జీవితాన్ని బట్టి బహు సంతోషంగా సంతోషపడతాడు. అంత మాత్రమే కాదు, చరిత్రలో కూడా మనల్ని కూడా ఒక మంచి సాక్షులుగా నిలవబెడతాడు. పరలోక రాజ్యానికి పాత్రలుగా మనల్ని నిలవబెడతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, కోరహు నడిచిన బాటలో కాదు కానీ కోరహు కుమారులు నడిచిన బాటలో నడవడానికి ప్రయత్నిద్దాం. తద్వారా దేవునికి ఇష్టలుగా జీవిద్దాం, దేవుని రాజ్యానికి హక్కుదారులుగా బ్రతుకుదాం. అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.